హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి, BRS party working president Kalvakuntla Taraka Rama Rao ఇవాళ ఈడీ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఈ మధ్యనే ఏసీబీ విచారణ ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో ఎదుర్కొన్న ఆయన అదే కేసులో ఇవాళ ఈడీ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఈడీ ఎలాంటి ప్రశ్న అడగబోతా ఉంది? ఈ విచారణ ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది? కేటీఆర్ అరెస్ట్ జరిగే అవకాశం ఉందా? ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ కనుక జరిగితే తెలంగాణలో రాజకీయ సమీకరణాలు ఏ రకంగా మారే అవకాశం ఉంది? ఇవన్నీ చర్చించే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, కేటీఆర్ని ఇవాళ ఈడీ విచారణ చేస్తూ ఉంది. నేను దాకా రాజులా బతికాడు, అధికారం అంతా ఆయింది అనుకున్నాడు, మళ్ళీ అధికారం ఆయింది అనుకున్నాడు, కానీ కాలం కలిసి రాలేదు. ఇవాళ ఆయన అవినీతి కేసుల్లో విచారణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈడీ విచారణలో ప్రధానంగా ఎలాంటి విషయాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది? ఎలాంటి ప్రశ్నలు ఈడీ స్పందించే అవకాశం ఉంది? దీని ఆధారంగా కేటీఆర్ అరెస్ట్ వరకు జరిగే అవకాశం ఉందా?
ఇక్కడ ఒక అంశాన్ని మనం అంటే ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన అంశం కాకుండా కూడా ఒక కేసు ఇక్కడ రిఫరెన్స్గా చెప్పుకొని తీరాలి. జన్వాడలో కేటీఆర్ గారు 111 జీవోని ఆక్రమించి ఫామ్ హౌస్ నిర్మాణం చేశారు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు మీడియా ప్రతినిధిని తీసుకొని అక్కడికి వెళ్ళారు.
అవును.
వెళ్ళిన తర్వాత ఆయన ఆ దృశ్యాలను చిత్రీకరించడం కోసం డ్రోన్ ఎగరేశారు. మా ప్రైవేటు ప్రాంగణంలోకి రేవంత్ రెడ్డి గారు అక్రమంగా డ్రోన్ ఎగరేశారు, ఇది చొరబాటు, అంటే ట్రెస్ పాసింగ్ ఇది అని చెప్పని, మా రక్షణకి ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పని సిట్టింగ్ ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టారు. అంటే ఏంటి, అక్కడ ఒక ప్రైవేట్ ఆస్తిలోకి వేరే వ్యక్తులే వాళ్ళ అనుమతి లేకుండా అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పని ఒక ఎంపీ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు కదా. అక్కడ చాలా మౌలికమైన ప్రశ్నలు రేవంత్ రెడ్డి గారు లేవనెత్తారు. అది 111 జీవో అవునా కాదా, 111 జీవోలో నిర్మాణం జరిగిందా లేదా, ఆ నిర్మాణం కేటీఆర్ గారి స్వాధీనంలో ఉందా లేదా, వీటికి సమాధానం చెప్పాల. వాస్తవంగా ప్రభుత్వంలో ఉన్నాళ్ళు, పాలకులుగా ఉన్నాళ్ళు ప్రతిపక్ష పార్టీ ద్వారా లేవనెత్తిన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన స్థితిలో సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేసి ట్రెస్ పాసింగ్ అనే ఆరోపణతోటి ఆయన అరెస్ట్ చేసి జైలు పాలు చేశారు. ప్రైవేటు ఆస్తిలోకే అనుమతి లేకుండా వేరే వ్యక్తులు అడుగు పెట్టకూడదు అనుకున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన ధనాన్ని డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా, ఈవెన్ దో పాలకులైనా సరే తమ జేబులో డబ్బుల్లాగా ఖర్చు పెట్టడానికి వీల్లేదు.
తమ జేబులో డబ్బులైనా కూడా ఒక సర్టైన్ ఎక్స్టెంట్ వరకు ఒక 5,000, ఒక 10,000 లేదంటే ఒక 1,00,000 రూపాయలు మీ వ్యక్తిగత అవసరాల రీత్యా ఖర్చు పెట్టవచ్చు. కానీ 2 లక్షలు పైబడిన నగదు లావాదేవీలు చెల్లుబాటు కావు అనేది మనకి వాళ్ళ చట్టపరంగానే అంతకన్నా ఎక్కువగా నగదు చలామణి చేయడానికి వీల్లేదు. ఏదున్నా ఐదర్ డిజిటల్ ట్రాన్సాక్షన్ జరగాలి, లేదు చెక్ పేమెంట్ జరగాలి తప్ప నగదు లావాదేవీలు లక్ష లక్షలు జరగడానికి వీల్లేదు కదా.
అనేది సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి. అవును.
ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన లావాదేవీలే. మరి ప్రభుత్వ పరంగా 45.7 కోట్ల రూపాయలని ఒక విదేశీ సంస్థకి ప్రభుత్వ కార్యకలాపాల కోసమే చెల్లించుండొచ్చు. కానీ ఆ చెల్లింపుకి సంబంధించి ముందస్తు అనుమతులు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులది కదా. ఆ ఆదేశాలు ఇవ్వాల్సిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన పదవిలో కొనసాగుతున్న మంత్రి గారిది కదా. ఇవాళ మంత్రి గారు ఇచ్చిన ఆదేశం కదా అని చెప్పని ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండా దాన్ని అమలుపరిచి అధికారులు ఇవాళ తప్పులో భాగస్వాములు అయ్యారు. ఇవాళ అధికారులు ఏం చెప్తున్నారు? మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మాకు తప్పలేదు అంటున్నారు. ఈవెన్ దో మంత్రి గారు ఆదేశాలు ఇచ్చినా సరే ప్రాపరు అప్రూవల్స్ లేకుండా ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి అధికారులకి కూడా హక్కు లేదు.
అవును.
అయినా సరే ఇక్కడ అధికారులు మంత్రి గారి నోటి మీదగా వచ్చిన ఆదేశం కాబట్టి వాళ్ళు అమలు చేసేసారు. ఇవాళ వాళ్ళు చెప్పారు మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అని చెప్పని. మొన్న ఏసీబీ వారి విచారణలో స్వయానా మంత్రి గారు అడ్మిట్ అయ్యారు, ఎస్ నేనే ఆదేశాలు ఇచ్చాను,
అవును. ప్రెస్ ముందు కూడా అయ్యారు.
చాలా సాధారణ ప్రక్రియ ఇది అన్నారు. సాధారణ ప్రక్రియ కాదు, కోట్ల రూపాయల చెల్లింపులు అనేది సాధారణ ప్రక్రియ కాదు. మనం గమనించుకుంటే ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు వోక్స్ వ్యాగన్ కంపెనీని తీసుకురావటం కోసం అని చెప్పని 11 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేస్తే దానికి చెల్లించారు. తర్వాత తెలియంది ఏంటంటే ఆ ఎస్పీవి అనేది ఒక బోగస్ సంస్థ, దానికి చేసిన చెల్లింపులు బియాండ్ the procedure చేశారు. చివరికి అది సిబిఐ విచారణకు వెళ్ళింది ఆ కేసు. ఇవాళ కూడా ఈ ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి ఫారిన్ ఎక్స్చేంజ్లో విదేశీ సంస్థకు చెల్లింపులు చేశారు.
11 కోట్లు. అవును.
ఆ చెల్లింపులు చేయటానికి బ్యాంకుకు కూడా ప్రభుత్వపరమైన అనుమతి దగ్గర పెట్టుకొని చేయాలి వాళ్ళు బ్యాంకర్స్.
అవును.
ఆ అనుమతి లేదు, ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు,
ఆర్బీఐ పర్మిషన్ లేదు.
ఎటువంటి అనుమతులు లేకుండా ఆ బ్యాంకు వాళ్ళు విదేశీ సంస్థకు చెల్లింపులు చేయటం ఒక నేరం.
ఇక్కడ బ్యాంకర్లు బాధ్యులు, ఆదేశాలు ఇచ్చిన అధికారులు బాధ్యులు, ఆ అధికారులను ఆదేశించిన మంత్రి గారు బాధ్యులు. ఇక్కడ ఈ డబ్బు మంత్రి గారు అవినీతి చేశాడని చెప్పని ఎవరు చెప్పట్లా, ప్రొసీజర్ ఫాలో కాలేదు అంటున్నారు.
సార్ ఇక్కడ మాట చెప్పండి, ప్రొసీజర్ ఫాలో కాలేదంటానికి వీళ్ళు పెట్టిన 409 సెక్షన్ అనేది చెల్లుబాటు కాదు.
ఇవాళ
కానీ 409 సెక్షన్ పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు, 10 ఏళ్ళ జైలు శిక్ష పట్టడానికి కూడా అవకాశం ఉన్నటువంటి కేసు. అది ఆ కేసులో మాత్రమే కేటీఆర్ అరెస్ట్ అయితే బెయిల్ రాదు. ఈ ప్రొసీజర్ ఫాలో కాలేదనే దానికి బెయిల్ వస్తుంది. మరి ఏది కేటీఆర్ కుచ్చి బీచే అవకాశం ఉంది?
ఇక్కడ ఒకటి వాస్తవం ఏంటి అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది అప్లికబుల్ అవుద్దా కాదనేది న్యాయస్థానం నిర్ధారణ చేయాలి.
అవును
అంటే ఇందులో అవినీతి జరిగిందా లేదనేది న్యాయస్థానం నిర్ధారణ చేస్తుంది. కాకపోతే ఒకటి వాస్తవం ఏంటి అంటే ప్రజల డబ్బుకి కస్టోడియన్గా ఉండాల్సిన పాలకులు వాళ్ళ విచక్షణ మేరకు ఇష్టారీతిన డబ్బు ఖర్చు పెట్టడానికి ఆస్కారం లేదు.
అవును
ఇవాళ ఒక 100 రూపాయలు ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టాలి అన్నా కూడా ప్రాపర్ ఓచర్ ఉండాలి.
అవును
మహా అయితే ఆ అధికారికి, కన్సర్న్ అధికారికి మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కోసం కూడా ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తూ దాని కింద టీలు తెప్పించడానికో, స్టేషనరీ తెప్పించడానికో, స్టేప్లర్ పిన్స్ తెప్పించడం లాంటి చిన్న చిన్న ఖర్చులకి అతను క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు. దాన్ని కూడా మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కింద ఓచరు మెయింటైన్ చేయాల్సిందే. అంతకు మించి కోట్ల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ అనేది నోటి మాట మీదుగా చెల్లుబాటు కావు. ఆ విధమైన ఉల్లంఘనకు పాల్పడ్డందుకు ఆయన తప్పనిసరిగా జవాబుదారీయే. అదే సందర్భంలో విదేశీ కరెన్సీ ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ విదేశీ నగదు, విదేశీ మార్గ ద్రవ్యాన్ని చెల్లించారు.
అవును.
ఆ చెల్లింపులకి అనుమతి లేకుండా చెల్లించడం అనేది 100కి 100 పాళ్ళు ఫెమా ఉల్లంఘన అవుతుంది, ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్.
అవును
కాబట్టి మానిటరింగ్ యాక్ట్, మేనేజ్మెంట్ యాక్ట్ ఉంది అది.
అవును
కాబట్టి ఏంటంటే 100కి 100 పాళ్ళు ఏ సెక్షన్ కింద ఆయన గిల్టీగా ప్రూవ్ అవుతాడు, ఏ సెక్షన్ కింద ఆయనకి ఎంత శిక్ష వర్తిస్తుంది అనేది మనం ఇప్పుడే నిర్ధారణ చేయలేం.
అవును
మనం మీడియా ట్రయల్ చేయటం కూడా మన ఇంటెన్షన్ కాదు.
అవును.
కానీ ప్రొసీజర్ వైలేషన్ మాత్రం 100కి 100 పాళ్ళు జరిగిందనేది వాస్తవం. అది ఆయన అడ్మిట్ అవుతున్నాడు.
అవును. ప్రొసీజర్ అనేది ఆయన అడ్మిట్ అవుతున్నాడు సార్. కాకపోతే ఏంటంటే
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి మీద సుప్రీంకోర్టు వరకు కేసులు ఫైల్ చేశారు.
అవును.
ఆయన ప్రధానంగా మార్గదర్శి మీద చేసిన ఆరోపణ ఏంటి? హిందూ అవిభక్త కుటుంబ కర్తగా రామోజీరావు గారికి మార్గదర్శి సంస్థ తరఫున డిపాజిట్లు తీసుకునే హక్కు లేదు, లిమిటెడ్ కంపెనీ అయితే మాత్రమే డిపాజిట్లు తీసుకోవచ్చు, ఇది హిందూ అన్డివైడెడ్, హిందూ అవిభక్త కుటుంబ కర్త, దీనికి రిజర్వ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం డిపాజిట్లు తీసుకునే హక్కు లేదు. ఇక్కడ ఏంటి, రామోజీరావు గారి ద్వారా ఒక్క రూపాయి ఎవరికి నష్టం జరగల, ఏ ఒక్క డిపాజిట్దారుడు కూడా మాకు మా డబ్బు ముట్టలేదని చెప్పని ఫిర్యాదు చేయలే. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వాదిస్తున్నది మార్గదర్శి రామోజీరావు గారు ప్రొసీజర్ వైలేషన్ చేశాడు అంటున్నాడు.
అవును.
ఆయన డిపాజిట్లు సేకరించి ఎగ్గొట్టాడని చెప్పని ఆరోపణ చేయటంలా.
అవును.
ఇవాళ డిపాజిట్లు సేకరించి ఎగ్గొట్టిన వేల సంస్థలు ఉన్నాయి, వాటి గురించి ఆయన మాట్లాడ్డావు, ఈ వైలేషన్ గురించి మాట్లాడుతున్నాడు.
అవును.
ఈ వైలేషన్ గురించి దశాబ్దాల తరబడి సుప్రీంకోర్టు వరకు ఫైట్ చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇక్కడ జరిగింది కూడా వైలేషనే. మరి అది సుప్రీంకోర్టు దాకా విచారణార్హం అయినప్పుడు మరి ఇది కూడా విచారణార్హమే. ప్రభుత్వ ధనం ఇది.
విచారణ. అవును.
ప్రభుత్వ ధనాన్ని నోటి మాటల మీదుగా చెల్లింపు చేయటం అనేది ఆక్షేపణీయం. కాబట్టి ఇది అంతిమంగా కేటీఆర్ గారు చేసిన తప్పు ఏ స్థాయిలో నిర్ధారణ అవుద్ది, న్యాయస్థానం ఏ స్థాయిలో పరిగణలో తీసుకుంటుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేం. కానీ ఒక తప్పు జరిగిందనేది ఆయనకు ఆయనే అడ్మిట్ అవుతా ఉన్నారు. అవినీతికి నేను పాల్పడలేదు అని చెప్తున్నారు. స్టేట్ బ్రాండింగ్ని కాపాడటానికి, హైదరాబాద్ నగర బ్రాండింగ్ని కాపాడటం కోసం, బ్రాండ్ ప్రమోషన్ కోసం ఒక ఈవెంట్ ప్లాన్ చేశాం. ఆ ఈవెంట్ కండక్ట్ చేయటం ద్వారా చాలా రాష్ట్రాలు పోటీ పడుతున్న ఈవెంట్ని మన రాష్ట్రానికి తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా నిర్వహణ చేయటం ద్వారా రాష్ట్ర బ్రాండింగ్ ప్రమోషన్ కోసం ప్రయత్నం చేశాం తప్ప మేమేమి అక్రమాలకు పాల్పడలేదు అంటున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇదే కేటీఆర్ గారు కూడా వివరణ ఇవ్వాల్సింది, Chandrababu నాయుడు గారు ఐఎంజీ భారత్కి స్పోర్ట్స్ ప్రమోషన్ కోసం భూములు కేటాయిస్తే దాన్ని అవినీతి అంటే స్పోర్ట్స్ ప్రమోషన్ అనేది కూడా ఇది ఎట్లా చట్టబద్ధమో, ఇది ఎట్లా న్యాయబద్ధమో, ఇది ఎట్లా బ్రాండింగ్ ప్రమోషన్ కోసం చేస్తారో, స్పోర్ట్స్ ప్రమోషన్ కూడా దేశ ప్రైడ్, అంతేకాని దాంట్లో లాభాపేక్ష ఉండదు.
అవును.
కానీ దాని మీద ఆయన మీద కేసులు నమోదు చేశారు, ఆయన మీద కోర్టుల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. కేసీఆర్ గారితో సహా అందరూ ఆయన మీద రకరకాల ఆరోపణలు చేశారు. మరి ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, ఎదుటి వాళ్ళ మీద ఆరోపణలు చేస్తాం, మన దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం సమర్థనీయమనంటే నేను 100కి 100 రూపాయలు చెప్తున్నా, Chandrababu నాయుడు గారు చేసింది తప్పు కాదు, కేటీఆర్ గారు చేసింది కూడా తప్పు అని నేను ఫీల్ అవ్వట్లా. కానీ ఇవాళ ప్రొసీజర్ వైలేషన్ అనేది మాత్రం 100కి 100 రూపాయలు తప్పే. దాన్ని ఏ స్థాయిలో న్యాయస్థానం పరిగణలో తీసుకుంటుందో చూడాలి.
Thank you sir.